Hi friends, welcome back to our channel. ఈరోజు మనము కర్ణాటక స్టైల్ bisibele bath అండి. ఇది ఇప్పుడు అందరికీ తెలుసు, చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. చాలా వెజిటేబుల్స్ వేసి చేసుకుందాము. దీనికి నేను ఇక్కడ రైస్ ప్లేస్లో దలియా వాడుతున్నాను. లా ఉప్మా రవ్వ లావది వస్తుంది కదా, అది వేసుకుంటున్నాను. ముప్పావు గ్లాస్ అంతా రవ్వ వేయించుకుంటున్నాను. రవ్వని బాగా వేయించుకోవాలి, మీడియం ఫ్లేమ్లో రవ్వ రంగు మారేదాకా వేయించుకుందాము. ఈ రవ్వ ప్లేస్లో మీరు రైస్ కూడా, బియ్యం కూడా వేసుకోవచ్చు. నేను హెల్తీ వర్షన్ చేస్తున్నాను, డయట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది. చూడండి, ఈ రంగు మారింది కదా, ఈ మాత్రం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి రవ్వని పక్కకు తీసేసుకుందాము. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ ఏమేమని ఒకసారి చూసే చూద్దాము. మీరు ఏమైనా వెజిటేబుల్స్ ఇంట్లో ఉండేవన్నీ వేసుకోవచ్చండి, మంచిది ఇది. బాగా ఎక్కువ వెజిటేబుల్స్ పడతాయి. ఇక్కడ నేను క్యాప్సికము, పొటాటో, ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ, టమోటాలు రెండు కట్ చేసి పెట్టుకున్నా, బీన్సు, క్యారెట్, బఠానీ, పల్లీలు నానబెట్టుకున్నాను. అలాగే నవిల్ కోసు అండి, నూలు కోసు అంటారు కదా, గడ్డ కోసు, అది గడ్డ కోసు. మళ్ళీ పప్పు, కందిపప్పు కూడా నేను అర గ్లాస్ నానబెట్టుకున్నాను. చింతపండు కొద్దిగా చింతపండు వేసుకున్నా, టమాటాలు ఎక్కువ వేస్తున్నాను. ఇది bisibele bath పౌడర్ అండి. ఈ పౌడర్ హోమ్ మేడ్, మీకు రెడీమేడ్ పౌడర్ కూడా దొరుకుతుంది, కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. హోమ్ మేడ్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు bisibele bath పౌడర్ కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మళ్ళీ ఇంకొక వీడియోలో బిసిబెళే పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టమాటాలు కూడా వేసుకున్నాను. కొందరు టమాటాలు వేసుకోరు, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే చింతపండే కొంచెం ఎక్కువ రసం పిండుకొని వేసేసుకోండి. నూనె కూడా తక్కువ వేస్తున్నాను. ఇది డయట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. చూడండి, ఒక చిన్న స్పూన్ అంతే, టేబుల్ స్పూన్లో తక్కువ టీ స్పూన్, రెండు టీ స్పూన్లంత ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను, రవ్వ తక్కువ కదా, ముప్పావు గ్లాస్ అంత రవ్వ తీసుకున్నాను కాబట్టి అది అప్రాక్సిమేట్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది రవ్వ. మనము టీ గ్లాస్ ఉంటుంది కదా, దాన్ని నిండా తీసుకోండి. సేమ్ ఇదే మెథడే రవ్వ ప్లేస్లో రైస్ వేసి కూడా చేసుకోవచ్చు. బియ్యాన్ని ఏమి మనం వేయించే పని లేదు, అలాగే డైరెక్ట్ వేస్తాము. నేను ఇక్కడ ఈ రవ్వతో చేసి కూడా చాలా బాగుంటుందండి, హె హెల్త్కి కూడా మంచిది. పిల్ల అది ఏమి తెలియదు, తెలిసేలేదు మనకి, ఉడికిన తర్వాత చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు సగం వేగిన, ఎక్కువ వేగే అవసరం లేదు, అన్నీ ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు బంగాళదుంప వేసుకుంటున్నాను, ఒకటి కోసేసు ఒకటి బంగాళదుంప. చాలా వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి అన్నీ ఒక్కొక్కటి వేసుకున్నా చాలు, ఎక్కువ అవుతుంది క్వాంటిటీ. మనము రైస్ కన్నా ఇవే ఎక్కువ ఉంటాయండి, పప్పు దానికన్నా వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలి. బీన్స్, క్యారెట్, బఠానీ అన్నీ చూపించినాను కదా, అవన్నీ ఒకేసారి వేసేసుకుందాము. దీనికి నవల కోసం వస్తుంది చూడండి, గడ్డ కోసు వస్తుంది కదా, అది వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కొద్దిగా ఆయిల్లో ఇలా వేయించుకోండి, లైట్గా పచ్చివాసన పోయేదాకా ఊరికే ఒకసారి రెండుసార్లు ఇలా చేయి ఆడిచ్చేస్తే చాలు.
అన్నీ వన్ పార్ట్లో చేసేసుకోవచ్చు మనము. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. టమాటా ముక్కలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. రెండు టమాటాలు వేసుకుంటున్నాను. మీకు టమాటా నచ్చలేదంటే చింతపండు ఎక్కువ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇది ఫుల్గా ఉంటుందండి కడుపులో, మంచి హెల్త్. అన్ని వెజిటేబుల్స్ మన బాడీలోకి పోతాయి. పిల్లలకు కూడా బాగుంటుంది, బాక్సులకు కూడా కట్టేయచ్చు మీరు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు మళ్ళీ మనము వాటర్ వేసినాక కూడా చూసి ఉప్పు తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉప్పు వేయడం వల్ల అన్ని కూరగాయలకి అంతా పడుతుంది, టమాటాకి అంతా. కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి వేయించుకుందాం మళ్ళీ. కొంచెం ఈ ప్రాసెస్ ఇలా చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు వెజిటేబుల్స్ కూడా చా ఎక్కడ చప్పగా లేకుండా బాగుంటాయి. నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తుంటాను నీట్గా, ఇదే మెథడ్లో ఫాలో కండి. వెజిటేబుల్ మీ ఆప్షన్ అండి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. బీట్రూట్ కూడా వేసుకోవచ్చు, కానీ రంగు మారుతుందని నేను వేయలేదు. క్యారెట్, బీన్స్, బఠానీ కంపల్సరీ మూడే ఉన్నా కూడా చాలా మీరు వేసేసుకోవచ్చు. అవి కూడా వేగిపోయినాయి కదా, మరీ మెత్తగా వేగాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం పట్టి పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న దలియాని వేస్తున్నాము, రవని, ఉప్మా రవని. చూడండి, రవే కనపడదు, అన్ని వెజిటేబుల్స్ ఎక్కువ ఉన్నాయి. ఇలా ఉంటే ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి కూడా బాగా. ఇవి bisibele bath అంటే స్మాష్ అయిపోతాయి, ఎక్కువ విజిల్స్ పెడతాం కాబట్టి. అప్పుడు మనకి కూరగాయలు కూడా కనపడవు, బాగా తినేసారు. చిన్న పిల్లలకి కూడా వన్ ఇయర్ బేబీస్కి కూడా తినిపించచ్చు మీరు కారం తక్కువ వేసి. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు మీరు ఒక ప గ్లాస్ నిండా రవ్వ తీసుకుంటే అర గ్లాస్ పప్పు తీసుకోండి చాలు. బియ్యం తీసుకునే అంతే, రవ్వ తీసుకునే అంతే, వన్ ఇష్ట హాఫ్ హాఫ్ తీసుకుంటే చాలు. మీరు కందిపప్పు వేసుకుంటున్నాను ఇక్కడ, కందిపప్పే వాడాలి, బాగుంటుంది. నానబెడితే బాగా గ్యాస్ కూడా ఫామ్ కాదు మన బాడీకి. నానబెట్టుకోండి, అయినంత కందిపప్పు నానబెట్టి చేయండి. ఇది కూడా వేసి అన్నీ ఒకసారి ఆయిల్లో ఇలా కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా నేను తక్కువ వేసాను, ఎక్కడ ఎక్కువ వేయలేదు, హెల్తీ వర్షన్లో చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా చింతపండు నానబెట్టుకున్నాము కదా, బాగా దాన్ని రసం తీసి వేసేసుకుందాము. చింతపండు కూడా మనము ముందుగా నానబెట్టేసి కాయగూరలు కట్ చేసుకునే లోపల నానిపోతుంది. ఇది కొత్తగా చూసేవాళ్ళు, కొత్తగా చేసేవాళ్ళకి కూడా వంట ఎలా అని నేను ముందుగా అన్నీ ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. బెల్లం ఒక్క పించంత, ఒక అర స్పూన్ అంత బెల్లం పొడి వేసుకోండి ఉంటే, ఎందుకంటే అంత కారం ఉప్పు పులుపు అంతా బ్యాలెన్స్ చేస్తుంది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. బెల్లం నేను చూపిస్తున్నాను కదా, కొద్దిగా అంతే వేస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇన్ని వెజిటేబుల్స్ వేసేసి అన్నీ బాగా చింతపులుసు, బెల్లం, ఉప్పు, కారం అన్నీ వేసినాము. ఇప్పుడు bisibele bath పౌడర్ వస్తుంది కదా, అది వేసేసుకుందాము. ఈ మూమెంట్లోనే వేసేసుకోండి. నేను ఇంట్లో చేసినాను ఇది, మీకు చాలా బాగుంటుంది. ఇది bisibele bath హోమ్ మేడ్ చేసుకోవచ్చు.
ఈ పౌడర్ కూడా వేసి అంతటికి పట్టేలాగా ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని ఇప్పుడు మనం ఎంత వేసుకున్నామో రవ, మనం పప్పుని మర్చిపోండి, రవాకి వాటర్ చెప్తున్నాను నేను, వన్ is to five వేసుకోండి, బాగా అవుతుంది. బియ్యాన్ని బట్టి మీరు బియ్యం వేసినా కూడా అంతే, one is to four five. కొంచెం పాత బియ్యం అయితే ఫైవ్ వేసుకోండి, కొత్త బియ్యం అయితే ఫోర్ వేసుకోండి. ఒక గ్లాసు బియ్యానికి నాలుగైదు గ్లాసులు వాటర్ పడుతుంది. ఇది కొద్దిగా లిక్విడ్గానే ఉంటుంది, మరి ఇది ఉండదు. ఓ నాలుగు మూడు నాలుగు విజిల్స్ కొట్టిస్తే అంత బాగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ ఒక్క గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. మనం పప్పు కూడా వేసాం కాబట్టి సరిపోతుంది పప్పు అంతా ఉడికే లోపల. మీకు తెలిసిపోతుంది చేస్తూ చేస్తూ మీకు ఇంకా వాటర్ ఏమైనా ఇలా కలిపినప్పుడు కొంచెం మన గిన్నె అవన్నీ ఉన్నాయి కానీ దానిపైన వన్ ఇంచ్ అంత పైకి ఉంటే చాలు మనకి water. One is to four వేసుకోండి చాలు, కరెక్ట్ అవుతుంది. ఇంకేం అంత వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాము. నాలుగు విజిల్లు కొట్టిచ్చేస్తే చాలు. ఇప్పుడు టేస్ట్ చూడండి, కావాలంటే ఉప్పు పులుపు ఏమైనా తక్కువైనా ఇంకొంచెం పులుపు కావాలని పిండుకోవచ్చు, నూనె చింతపండు తీసి పెట్టుకొని, లేకపోతే ఉప్పు ఏమైనా తక్కువ అయితే కూడా ఇప్పుడు వేసేసుకోండి. కరెక్ట్గా వేసినాను, ఇంకేం కాబట్టదు. ఇలా వేసి ఒక్క ఉడుకు వస్తూనే మనము మూత పెట్టేసుకుందాం. బాగా కలిపేయండి, బాగా వస్తుంది పొగ వస్తుంది. ఇంకా చాలు. ఈ మాత్రంకి మనం కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్ కొట్టించేయండి. ఇది ఒక పూట చేస్తే రెండు పూటలు అయ్యేంత అవుతుందండి, ఎక్కువ అవుతుంది. కొంచెం క్వాంటిటీ తీసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. నా నేను చూపించిన మెథడ్లో మధ్యాహ్నం తిన్నా కూడా అంత రుచిగా ఉంటుంది. ఇంకా విజిల్స్ వచ్చేసినాయి చూడండి, కరెక్ట్ అయింది కదా. ఇంత మీరు బియ్యానికి అయితే ఐదు వేసుకోండి, గ్లా ఐదు గ్లాసుల నీళ్ళు బాగా అవుతుంది. మీకు అలా ఏమన్నా గట్టిగా అనిపిస్తే ఇంకొక గ్లాసు వేడి నీళ్ళు కాగబెట్టి వేసి అంత ఒకసారి ఒక ఉడుకు ఉడికిచ్చేస్తే చాలు. దీనికి కొంచెం ఇట్లా ఇంతే మాత్రం ఉండాలి లిక్విడ్గా. ఇంకా ఇట్లుంటే పప్పు వేసింటాం కాబట్టి పొటాటో అన్నీ ఆలుగడ్డలు అన్నీ వేసినాం కదా, మధ్యాహ్నానికి కొంచెం చిక్కబడిపోతుంది. అన్నీ మెత్తగా ఉడికిపోయినాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంది నేను చేసింటే. ఈ మెథడ్లో మీరు ఫాలో అయ్యి చేయండి. బిసిబెళబాత్ పౌడర్ కా లేకపోతే పౌడర్ పాకెట్స్ దొరుకుతాయి కదా, అవి కూడా తెచ్చి వేసుకోండి. ఎంటీఆర్ది కూడా చాలా బాగుంటుంది. అంత ఎండింగ్లో నేను ఇప్పుడు నెయ్యితో తిరువాత పెడతాను. లైట్గా రెండు స్పూన్లంత నెయ్యి వేసుకొని బాగుంటుంది. ఎండింగ్లో ఒకసారి పైన పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి మనము మనం ఫస్ట్ తిరువాత ఒకసారి పోపు వేసుకున్నాం కదా, ఇది నెక్స్ట్ లాస్ట్కి వేసుకునేది కొద్దిగా ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు వేసుకోండి. ఇది ఆప్షనల్, బాగుంటుంది తినేటప్పుడు జీడిపప్పు వేసుకుంటే. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా మనం ఫస్ట్ వేయరాదు, వేస్తే స్మాష్ అయిపోతాయి, తినేటప్పుడు మనకి దొరకదు. ఎండింగ్లో ఇలా పోపు పెట్టుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు క్యాప్సికమ్ కూడా ఒక క్యాప్సికమ్ని చిన్నగా ముక్కలు తరిగి ఇలా వేసేసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత ఇంగు కావాలంటే కొంచెం ఇంగు ఇష్టం ఉంటే వేసుకోండి, బాగుంటుంది. మన సాంబార్ రైస్ మాదిరి, కానీ కొంచెం పౌడర్ బిసిబిళేబాత్ పౌడర్లో కొబ్బరి వేస్తారు, కొంచెం చేంజ్ ఉంటుంది, ఫ్లేవర్ కొద్దిగా చేంజ్ అవుతుంది అంతే. కొద్దిగా ఇది వేయించుకోండి, ఎక్కువ ఏమి వేగే అవసరం లేదు. క్యాప్సికమ్ కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. మనము దీనికి అయ్యే కొంచెం క్యాప్సికమ్ సప్పగా లేకుండా కొద్దిగా ఉప్పు వేసుకోండి. కొంచెం ఒక్కొక్కసారి తెలిసే తెలియదు కొందరికి, అలాగే వేసేసి అలా కాకుండా కొద్దిగా ఉప్పు వేయడం వల్ల క్యాప్సికమ్కి ఉప్పు పట్టుకొని మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కూడా నేను ఇక్కడే వేస్తున్నాను, లాస్ట్లో వేసి ఎక్కువ వేయించే అవసరం లేదు, ఒకసారి ఇలా అనేయండి. కొత్తిమీరకి కూడా ఉప్పు అంతా పడుతుంది, బాగుంటుంది. అలాగే కొంచెం ఇంగు వేసుకుంటాను. ఇంగు కూడా ఆప్షన్లో, మీకు ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే వద్దు. ఆ స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మనం ముందుగా రెడీ అయిన బిసిబిళబాత్లకి వేసేసుకుందాం. ఇంతే అండి, పోపు ఎక్కువ వేయించే అవసరం లేదు. కొద్దిగా ఎక్కడ నేను నూనె ఏమి నెయ్యి కూడా ఎక్కువ వేయలేదు, తక్కువ దాంట్లోనే మంచి bisibelebath రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతే అండి, పోపు వేసేసుకొని రెడీ. ఇప్పుడు తినడానికి రెడీ. దీనిపైన బూందీలు కానీ మిక్స్చర్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఏమీ లేదంటే మన పాపడు అప్పడాలు కానీ ఏమైనా కానీ వేసుకొని తినాలి, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే ఇంకా మీరు పిల్లలకు కూడా తినిపించేటప్పుడు నెయ్యి కావాలంటే వేసుకొని తినిపించచ్చు. ఈ మాత్రం ఉండాలండి కన్సిస్టెన్సీ, గట్టిగా ఉండకూడదు. మీకు మధ్యాహ్నం తినేటప్పుడు గట్టిగా అయిపోతే కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు, అట్లా కూడా చేయొచ్చు, ఏం కాదు, బాగుంటుంది. ఇంతే వేడివేడి bisibelebath రెడీ అండి. లంచ్ బాక్సులకి అంత ఈజీ, వెజిటేబుల్స్ కూడా ఎన్ని చాలా వేసినాం కదా, హెల్తీ వర్షన్లో నేను చూపించాను. మీరు కూడా ఇదే టైప్ ట్రై చేయండి. Thanks for watching.